ఆదిలాబాద్ జిల్లా అంటేనే అడవుల జిల్లా, ఆదివాసుల జిల్లా. అడవికి ఆదివాసులకు అవినాభావ సంబంధం. అలాగే ఆదిలాబాద్ జిల్లాకు, అడవులకు, ఆదివాసులకు అపురూపమైన అనుబంధం. ఆదిలాబాద్ జిల్లా సహ్యాద్రి పర్వత పంక్తుల వరుసలతో కూడుకుని దట్టమైన హరితారణ్యాలతో, జలజలమంటూ పారే సెలయేళ్లతో, కొండకోనలతో కనులకింపుగా, హృదయాహ్లాదకరంగా, నయనానందకరంగా శోభిస్తూ ఉంటుంది. ఆదివాసులైన ఆదిమ గిరిజన తెగలెన్నో ఈ అటవీ ప్రాంతాలలో గూడాలు నిర్మించుకుని నివసిస్తూ తమదైన ప్రత్యేక ఆచార వ్యవహారాలతో, సంప్రదాయాలతో కూడిన సంస్కృతికి వారసులై తమ తమ జాతుల ఉనికిని, ప్రత్యేకతను కాపాడుకుంటున్నారు.